Lent days శిలువ ధ్యానంలో ఈరోజు ఇత్తడి సర్పము. అరణ్యంలో మోషే సర్పమును ఎలాగెత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. యోహాను సువార్త 3:14-15 వరకు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్య ప్రయాణంలో ఉన్నారు. వారు కృతజ్ఞత మరచి దేవునికి వ్యతిరేకంగా పదే పదే మాట్లాడారు. ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తుల నుండి మీరు మమ్మల్ని ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారం లేదు, నీళ్లు లేవు, చవిసారము లేని ఈ అన్నం మాకు అసహ్యమైనది అన్నారు. కొద్దిపాటి అసౌకర్యాలతో కూడిన స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను నిరసించి గతంలోని ఈజిప్టు బానిసత్వం మేలన్నారు. వారి తిరస్కారానికి శిక్షగా ఆ ఎడారి పాములు పుట్టల్లోంచి బయటకు వచ్చాయి. పాము కాటులకు మనుషులు చనిపోతున్నారు. వెంటనే కాళ్ళబేరానికి వచ్చారు. మోషేను వేడుకున్నారు. మేము యెహోవాకును నీకును విరోధంగా మాట్లాడి పాపం చేసితిమి అని ఒప్పుకున్నారు. దేవుని సూచన మేరకు మోషే ఇత్తడితో ఒక పాము ఆకారాన్ని పోత పోయించి దాన్ని పొడవాటి గుంజకు కట్టి ఆ గుంజను అందరికీ కనిపించే విధంగా ఒక చోట నిలబెట్టాడు. దాన్ని నిదానించి తేరిపారా చూసిన వాడికి విషం విరుగుడై ప్రాణం నిలిచింది. యేసు దగ్గరకు రాత్రివేళ నికోదేము అనే ధర్మశాస్త్రోపదేశకుడు పరలోక రాజ్యం గురించి తెలుసుకోవాలని వచ్చాడు. ప్రభు తాను చెప్పవలసిన సత్యాన్ని నాలుగైదు ఉపమానాలు లేక పోలికల సహాయంతో వివరించాడు. పుట్టుక లేక ప్రసవం, స్తంభంపై సర్పం, వెలుగు చీకట్లు వంటి సామాన్య సంభవాల సహాయంతో గంభీరమైన సత్యాలను ఆ పరమ గురువు నేర్పించాడు. అరణ్యంలో సర్పాన్ని ఎత్తిన సంఘటన ప్రజలు దేవునిపై తిరుగుబాటు చేయడంతో ఆరంభమైంది. తమ పట్ల ఆయన మంచితనాన్ని వారు చులకన చేసి మాట్లాడారు. ఫలితంగా శిక్ష కలిగింది. ప్రజల పక్షంగా దేవుణ్ణి మోషే వేడుకున్నాడు. దేవుని కృపా కటాక్షం వెల్లడి అయినాయి. పాము కాటుకు గురైన ప్రతివాడు విశ్వాసంతో ఆ ప్రతిమను చూశాడు. ఈ విధంగా ఇందులో పాపం, శిక్ష, విజ్ఞప్తి, దైవకృప, ఉపశమనానికి మార్గం, విశ్వాసం, శిక్ష నుండి విడుదల వరుస క్రమంలో కనిపిస్తున్నాయి. పాములను చంపే ఉపాయం, పాము కాటుకు మందు తయారు చేయటం, నిలబెట్టిన కొయ్యపైకి కష్టపడి ఎగబ్రాకటం ఇలాంటివేవి అవసరం లేదు. పనిచేయవి కూడా. నిదానించి చూడాలి, నివారణ పొందాలి. లోకంలో మానవులందరినీ పాపమనే పాము కాటివేసింది. ఆ విషయం వలన మరణం తథ్యం. రోమీయులు రాసిన పత్రిక 6:23. విశ్వాసంతో యేసుక్రీస్తు వైపుకు చూస్తే ఆ విషయం నుండి విడుదల సాధ్యం. భూదిగంతం నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి అని యెషయా గ్రంథం 45:22 దేవుడు పిలుస్తున్నాడు.
ఎత్తబడవలెను అనే మాటలో రెండు అర్థాలు స్ఫూర్తిస్తున్నాయి. యేసును సిలువకు మేకులకో కొట్టి ఎత్తి వేలాడదీయాలి అనేది ఒక అర్థం. కొంత దాగి ఉన్న అర్థం ఏంటంటే, ఆయన పరలోకానికి ఎత్తబడాలి అంటే ఆరోహణం కావాలి. ఎలాగంటే, యేసు శిలువ హింసలు పొందడం అనేది ఆయన మహిమ పొందడానికి దారితీస్తుంది. అవును, సిలువ పైన ఉన్న రక్షకుని తేరిపారా చూసి ధ్యానించి విశ్వాసం ఉంచిన మనం ఇప్పుడు మహిమ వైభవంలో ఉన్న ఘన యేసును చూస్తూ ఆయనను ఆరాధిస్తున్నాము. సర్పం బైబిల్లో మన శత్రువైన సాతానుకు సంకేతం, పాపానికి గుర్తు. ప్రభువు శిలువపై భూమికి ఆకాశానికి మధ్య వేలాడడం ద్వారా ఆయన పాపంగా అయ్యాడు. శిలువపై మన పాపాలను తనపై వేసుకున్న ఆ పాప మూర్తిని చూడడమంటే మన పాపాలకు శిక్ష నెరవేరడాన్ని మనం చూస్తున్నామన్నమాట. దీనిని గ్రహించి మన సొంతం చేసుకోవటానికి విశ్వాసం అవసరం. మోషే చేయించిన సర్పం ప్రతిమ గురించి మరొక మాట. ఈ ప్రతిమను ఇశ్రాయేలు వారు అలాగే తరతరాలు దాచుకున్నారు. క్రమేణా అది వారికి ఒక ఆరాధ్య విగ్రహమే పోయింది. దానికి నెహుష్టాను అని పేరు పెట్టారు. హిజ్కియా రాజు కాలంలో ఆ ఇత్తడి సర్ప ప్రతిమను ముక్కలు చేసి అవతల పారవేశాడు. 2 రాజుల 18 అధ్యాయం 4 వచనం. మన ఆరాధ్య దైవం క్రీస్తే. ఏ చిహ్నం గాని వ్యక్తి గాని మన పూజించుకోదగిన వారు కాదు. ఆత్మతో సత్యంతో మన కొరకు శిలువపై ఎత్తబడిన యేసు ప్రభువునే మనం పూజించాలి. పాపంలో చనిపోయిన మనుషులు ఎఫెసీ 2:1 ప్రకారం ఆత్మ సంబంధంగా తిరిగి బ్రతకాలంటే శిలువపై ఎత్తబడిన యేసును చూడాలి. ప్రార్థన. యేసు ప్రభువు అందరికీ బహిరంగంగా కనిపించేలా నిన్ను ఎత్తైన కొయ్యపై సిలువ వేశారు. విశ్వాస నేత్రాలతో నిన్ను నిదానించి చూసి నా పాప మరణ స్థితి నుండి విడుదల పొందేలా నాకు సహాయం చెయ్యి. ప్రస్తుతం నీ ఉన్న మహిమ వైభవాన్ని మనోనేత్రాలతో వీక్షించే దృష్టి ప్రసాదించు. ఆమెన్.